అందరికీ జై భవాని అండి. హాయ్ అండి, నమస్తే అండి. మన లక్ష్మీ గణపతి రియల్ ఎస్టేట్ మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఈ లోతే ఎవరికైనా షేర్ చేయండి. ఇది మన కొత్త వెంచర్ అండి, కొత్తగా వెంచర్ వేస్తున్నారండి. ఇక్కడ మనకు భీమవరానికి 7 కిలోమీటర్ల దూరంలో, 8 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి డిస్టెన్స్ అవుతే. జువ్వలపాలెం మెయిన్ రోడ్డుకు ఉందండి ఈ వెంచర్ అవుతే. మెయిన్ రోడ్డుకి చేర్చి అంటే దగ్గరలో ఒక 2 ఎకరాలు 1 ఎకరం లోపలికి ఉంటుందండి బిట్టు. 2 రోడ్లు ఇచ్చారండి మనకి. మెయిన్ రోడ్ నుంచి ఒకటి ఇచ్చారు, మామూలుగా ఇది మన విలేజ్ రోడ్ నుంచి ఒకటి ఇచ్చారు. 2 రోడ్లు ఉన్నాయండి ఇక్కడ. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. మన కాంటాక్ట్ నెంబర్ 9177228252 భవాని. అంటే క్లైమేట్ డల్గా ఉండటం వల్ల వీడియో అంత క్లారిటీ లేకపోవచ్చు మీకు. అయితే అది కూడా చూపిస్తానండి నేను రోడ్డు. ఇవి అయితే ఇటు సైడ్ అయితే మనకి అగ్రికల్చర్ ల్యాండ్లు అని, ఈ పొలాలన్నీ. మన వెంచర్ ఎవరికైనా అనౌన్స్మెంట్ కావాలన్నా సరే, మన హౌస్ కట్టుకోవాలన్నా, డూప్లెక్స్ కట్టుకోవాలన్నా, ఏది కట్టుకోవాలన్నా కానీ ఇది మనకి పంచాయతీ లేఅవుట్ అండి. నాన్ లేఅవుట్, డిటిపిసి లేఅవుట్ అయితే కాదు. మళ్ళీ ఇలా ఫోన్ చేసి డిటిపిసి లేఅవుట్ అని అడగొద్దు. ఇది అయితే నాన్ లేఅవుట్. ఇది మనకి ఇక్కడ జూమ్ చేస్తాను నన్ను. ఆ బిల్డింగ్ కనపడింది చూసారు భవాని, అది మామూలుగా రోడ్ అండ్ సింగిల్ రోడ్ అది. అంటే ఇక్కడ నుంచి అయితే మనకి ఈ తాడి చెట్టు కాడి నుంచి అయితే 30 అడుగుల రోడ్డు, ఇక్కడ నుంచి మొత్తం ఆ చివరి దాకా కూడా 30 అడుగుల రోడ్డు వస్తాయి. క్లాత్ అయ్యి కనపడుతున్నాయి, బట్టలు కనపడుతున్నాయి కానీ బిల్డింగ్ చూపిన అది అయితే 30 అడుగుల రోడ్డు అండి మనకి. పంచాయతీ ఏమో 10 అడుగుల రోడ్డు, ఇటు ఇచ్చి కనబడి 20 ఫీట్ ఏమో మన రోడ్డు, 10 ఫీట్ 20 ఫీట్ మొత్తం 30 ఫీట్ రోడ్డు అవుతా వస్తుంది అనేది. ఆ టాటా వెళ్తుంది చూసారు అది. ఇంకోటి ఏంటంటే మీకు ఇంకా ఇంకోటి ఇటు సైడ్ ఇంకో రోడ్డు ఉంది, అది కూడా చూపిస్తాను నేను. సైట్ అయితే మనకు నెంబర్ 1 అండి. ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే మనకి ఎంతో కొంత అడ్వాన్స్ కడితే అండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే రండి చూపిస్తాను. మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉందంటే రండి భవాని చూపిస్తాను. ఇలాగ మళ్ళీ మనకి అక్కడ గడ్డిమేట కనపడుతుంది కదా భవాని, ఆ గడ్డిమేట కాడి నుంచి ఇంకా ఎదర జమ్ము కనపడుతుంది, జమ్ము కాడి నుంచి ఇంకా ఎదరకుంది భవాని సైట్ అవుతే. ఇలా మెయిన్ రోడ్ నుంచి దారి కూడా చూపిస్తాను నేను, అది కూడా. సైట్ అయితే చాలా బాగుంది భవాని. మెయిన్ రోడ్డు బాగా దగ్గరగా ఉంది, లోపలికి కనీసం ఒక పావు కిలోమీటర్ కూడా ఉండదు. అంటే ఈ రోడ్ నుంచి ఎలా వస్తే ఒక పావు కిలోమీటర్ ఉంటుంది. ఇంకో రోడ్డు చూపిస్తాను కదా భవాని, ఆ రోడ్డు నుంచి అయితే పావు కిలోమీటర్ కూడా ఉండదు భవాని. అది భవాని. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నన్ను మన ఫోన్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మన కాంటాక్ట్ నెంబరు ఆల్రెడీ చెప్పాను కదా, 9177228252 అండి. నాకు కాకపోతే ఒక 1 డే ముందు కానీ, హాఫ్ డే ముందు కానీ, 1 డే ముందు కానీ ఫోన్ చేయండి భవాని. అంటే మాలో ఉన్నాను. ఇంకోటి ఏంటంటే నాకు వర్కులు ఉంటాయి కదా భవాని, దాని గురించి ఇబ్బంది లేకుండా, మీకు ఇబ్బంది లేకుండా నాకు ఇబ్బంది లేకుండా ఉంటుంది భవాని. మనం ఇంకో రోడ్డు చూపిస్తానని కదా భవాని, ఇంకో రోడ్డు అయితే ఎలా వెళ్తుందండి మనకి, ఇటు నుంచి బిల్డింగ్ల పక్క నుంచి వెళ్తుంది. ఈ బిల్డింగ్ల పక్క నుంచి వెళ్ళి భవాని చూపిస్తాను మనకు అటు వెహికల్స్ వెళ్తున్నాయి.
మెయిన్ రోడ్డు వెహికల్స్ వెళ్తాయని చూపిస్తాను. అది వెహికల్స్ అక్కడ వెళ్తున్నాయి చూసారు భవాని. ఇది దగ్గరగా ఉంది, పెద్ద దూరం అయితే కాదు. కాకపోతే క్లైమేట్ డల్గా ఉండటం వల్ల సరిగ్గా కనిపిస్తలేదు. వెహికల్ వెళ్తుంది చూసారా, మహేంద్ర వ్యాన్. అది భవాని మెయిన్ రోడ్డు, మన జువ్వలపాలెం రోడ్డు అదే అండి. ఆ జువ్వలపాలెం రోడ్ నుంచి ఒక ఎకరం బిట్టు ఎంతో లోపలికి ఉంటుందండి అంతే. మనకి పెద్ద డిస్టెన్స్ అవుతూ ఉండదండి, పెద్ద జూమ్ కూడా చేయలేదు భవాని నేను. అదే అండి. దీనికి మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే భవాని, ఇళ్ళ మధ్యనే ఉందండి. ఎటు చూసినా కానీ ఎల్ షేపు హౌస్లే ఉన్నాయండి మనకి. ఎటు చూసినా కానీ భవాని ఎల్ షేప్ అవుతే హౌస్లే ఉన్నాయి. ఎవరికైనా కావాలితే కనుక మనం కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రంట్ క్యామ్ కూడా చేస్తాను, చూపిస్తాను భవాని. అందరికీ జై భవాని అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఫోన్ చేయండి భవాని. నేను మాల్లో ఉన్నాను, దాని గురించి కొంచెం ఏదైనా సరే వన్ డే ముందు కాల్ చేస్తే భవాని, మీరు ఏ టైంకి వస్తానంటే ఆ టైం, లేకపోతే నేను టైం చెప్తాను, ఆ టైం ప్రకారం మీరు వద్దురు కానీ భవాని. ఇదేనా మన సైటు, ఇలాగ చేర్చే ఉందండి సైటు. దీంట్లో అయితే మోసాలు కానీ ఇలాంటివి కానీ ఏమి ఉండవు భవాని. ఏదైనా కానీ మీరు మొత్తం డాక్యుమెంట్ ఇస్తారు, డాక్యుమెంట్ చెక్ చేయించుకుని మీకు ఓకే అంటేనే ఎదరకరండి. ఓకే భవాని. అలాగే కానీ నా ద్వారా వచ్చి ఇంకొకరిని కాంటాక్ట్ చేస్తాం కానీ ఇలా మటుకు చేయకండి భవాని, అది మోసం అవుతుంది. నేను ఎంత జెన్యూన్గా ఉన్నానో నాకు కూడా కాంటాక్ట్ చేసే వాళ్ళు కూడా చాలామంది నా అలాగే జెన్యూన్గానే ఉంటారు. నేను ఎవరిని మోసం అయితే చేయలేదు, నన్ను అయితే చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు భవాని. అందుకనే నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉంటాను నేను. ఏంటి భవాని ఎప్పుడు చూసినా అదే సోది చెప్తున్నారు అనుకోవద్దు, మాల్లో ఉండి కూడాను. భవాని ఇదండి మనకి ఇళ్ళకి చేర్చి అయితే ఉందండి. దీంట్లో డెవలప్మెంట్స్ అయితే మనకి ట్యాప్ వస్తుందండి. డ్రైన్ అయితే చెప్పలేం భవాని, అప్పుడు ఇల్లు మట్టి చూసిస్తారు డ్రైన్ అవుతే కనుక. అది అవకాశం బట్టి. అంటే ప్రస్తుతానికి ఇంకా మొదలెట్టలేదు కదా మన వర్క్లు ఏమి డెవలప్మెంట్, ఇప్పుడు స్టార్టింగ్, ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టలేదు. కాకపోతే ముందు స్టార్టింగ్ మనం పెడితే ఎవరైనా మన కస్టమర్లు ఎవరైనా ఉంటే ముందుగా వచ్చి బుక్ చేసుకుంటారు. దాని గురించి అంటే డెవలప్మెంట్ పెరిగే కొద్దీ రేట్లు కూడా పెరుగుతాయి కదా భవాని. దాని గురించి మనకి మెయిన్ రోడ్ అటు నుంచి అయితే వస్తుంది ఇంకో రోడ్డు. దీనికి అయితే 2 రోడ్లు ఇచ్చారండి. ఆ బిల్డింగ్లు కనిపించే కాడి నుంచి ఒక రోడ్డు, ఇంకోటి ఏమో ఇటు సైడ్ నుంచి ఇంకో రోడ్డు ఉంది భవాని. మనకు 2 రోడ్లు అవుతా ఉన్నాయి భవాని. ముందు అయితే బ్యాక్ క్యామ్ వీడియో పెడతాను భవాని, ఆ తర్వాత ఫ్రంట్ క్యామ్ పెడతాను వీడియో. రెండు అయితే చూడండి. ఎవరో కూడా వీడియో ఫార్వర్డ్ చేయకండి భవాని. ఫార్వర్డ్ చేస్తే ఏమవుద్దంటే మనకు తెలియదండి, మనం ఏం చెప్తున్నామో ఏంటి అన్నది అన్నీ మొత్తం వాయిస్ అంతా కూడా మనకి మారిపోద్ది కదండి. అంటే మనం ఎక్కడ ఏది చెప్తున్నామో తెలియదు కదా భవాని వీడియోలో. అందుకు నేను చెప్పేది ఏంటంటే ఎవరో కూడా వీడియో ఫార్వర్డ్ చేయకండి. ఫార్వర్డ్ చేయకుండా చూడండి క్లారిటీగా. మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు చూడండి. ప్రశాంతంగా ఉన్నప్పుడు చూస్తే దానికి వీడియో అర్థమవుద్ది మీకు మొత్తం క్లారిటీగా కూడా. దీంట్లో వచ్చి డెవలప్మెంట్ అంటే ట్యాప్ కూడా వస్తుంది భవాని, 3 ఫేస్ కరెంట్ వస్తుంది, మనకు రోడ్లు వేస్తారు భవాని. అది భవాని కరెంట్ వస్తుందండి, మొక్కలు వేసిస్తారు. డ్రైన్ అవుతే ఇంకా డిసైడ్ చేయలేదు భవాని, ఎందుకంటే వెంచర్ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి డ్రైన్ అవుతే డిసైడ్ చేయలేదు. దీంట్లో అయితే కనుక మనం కంపల్సరీ దీంట్లో సైట్లు అయితే తీసుకోవచ్చు భవాని, దీంట్లో స్థలాలు అయితే తీసుకోవచ్చు భవాని. ఎందుకంటారేమో, ఎందుకంటే మనకి రేపన్న రోజు ఒకవేళ డెవలప్మెంట్ పెరిగే కొలిది మన సైట్ ఎలివేషన్ పెరుగుద్ది. ఇంకోటి ఏంటంటే దీంట్లో ఒకవేళ హౌస్ కానీ ఇమీడియట్గా హౌస్ కట్టుకోవాలన్నా కట్టుకోవచ్చు అండి. పంచాయతీ నుంచి పర్మిషన్ కూడా తెచ్చుకుని హౌస్ కూడా కట్టుకోవచ్చు, మీకు ఆ ఇబ్బంది అయితే ఉండదు. ఇంకోటి ఏంటంటే ఇన్వెస్ట్మెంట్కి అయినా సరే రేపు పొద్దున్న రేట్లు పెరిగాక అమ్ముకున్నా కానీ మన అమౌంట్ ఇంకా డబుల్ వచ్చే అవకాశం ఉంటుంది బాగుంది. దాన్ని బట్టి ఈ రోజుల్లో మనం ఒకరికి ఇంట్రెస్ట్ ఇచ్చి వాళ్ళు ఎగ్గొట్టేసి వాళ్ళతో మాటలు పడి ఇవన్నీ చేసుకున్నాక దాని గురించి అయినా భవాని, మనం ఒకవేళ సైట్ తీసుకుని అది పెరిగిన తర్వాత అమ్ముకుంటే దానికి డబ్బులు వస్తుంది భవాని, అది ఇబ్బంది ఉండదు. అది భవాని. ఓకే భవాని, అందరికీ జై భవాని అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మన కాంటాక్ట్ నెంబర్ 9177228252 అండి. మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, వీలైతే ఎవరికైనా షేర్ చేయండి. ఓకే భవాని, జై భవాని.